ಆಯ್ತಾಯ್ತು. Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఇప్పటి నుంచి మా వినాయక చవితి వ్లాగ్ అయితే స్టార్ట్ అవబోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఇంకా ముగ్గులతో స్టార్ట్ చేసుకుంటున్నాను. లాస్ట్ టైం బయట నుంచి నేను ముగ్గులు పెడితే బయట నుంచి పెట్టకూడదు, లోపల నుంచి పెట్టాలన్నారు కదా. సో నాకు కొన్ని కొన్ని తెలియవు అనమాట. ఈరోజు ఎలా జరుపుకుంటాం ఏంటి అన్నది మీకు ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తుండండి. మా పిల్లలు రోజు 8:30 వరకు లేపితే కానీ లేచేవాళ్ళు కాదు. ఈ రోజు మాతో పాటు 6 గంటలకే లేచేశారండి. చూసారా, నా వెనకే ఉన్నాడు. ఇంక ఈరోజు ఎలాగా టార్చర్ పెడతారో ఏంటో తెలియదు అనమాట. చూస్తూ ఉండండి.
ఇంకా ఫస్ట్ అయితే ముగ్గులతో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ మంచిగా ముగ్గు వేద్దాం అనుకున్నాను కానీ ఫుల్గా గాలి కొట్టేస్తుంటుంది అనమాట. ఇంట్లోకి డోర్ తెరిస్తే చాలు, ఇంకా ముగ్గు పట్టుకుంటే చాలు ఎగిరిపోతుంటుంది. అలా అని చెప్పేసి ఇంకా సింపుల్గా పద్మాదేవి ముగ్గు అయితే వేసేసాను. ఇంకా దర్వాజాలకి సింపుల్గా ముగ్గులు అయితే వేసేసాను.
సో ఇంకా దర్వాజాలకి ముగ్గులు అయితే పెట్టేసాను. బయట చిన్న ముగ్గు వేస్తాను. ఇక్కడ ఏంటంటే ఫుల్గా గాలి వస్తుంది అనమాట. సో ముగ్గులు మంచిగా వేయడానికి అవ్వదు. సో ఇంకా సింపుల్గా వేసాను. ఇక్కడ వచ్చేసి ఘాటు కోసం రుబ్బు అయితే వేసుకుంటున్నాను అనమాట. అండ్ అక్కడ వచ్చేసి పులిహోర కోసం అక్కడ చేసుకుంటున్నాను. అన్నం అయితే పెట్టాను. ఆ తర్వాత ఇంకా పాలుండ్రాలు చేయాలి. సింపుల్గా ఒక 5 రకాలు అయితే చేసేసి ఇంకా దేవుడు అయితే చేసేయడమే. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ నార్మల్గా పూజ చేసేసి ఆ తర్వాత ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. పిల్లలు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ ఇంకా చేస్తే బాగుంటుంది కదా అన్నట్లుగా అలాగా ఇంకా చేస్తున్నాం అనమాట. ప్రస్తుతానికైతే రుబ్బు అయితే అవుతుంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ పిల్లలు చూడండి, పొద్దున్న ఏదో పని చెయ్యాలి అన్నట్టు చక్కగా లేచేశారు. మా బాబుకి చెయ్యికి ఏదో ఒకటి ఇస్తే సైలెంట్గా ఉంటాడు, లేదంటే లేదు. బొమ్మలు చూసుకుంటూ ఉన్నారనమాట వీళ్ళైతే. అండ్ ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు నాకు, పూజ అయితే చేస్తున్నారు.
ఇంకా ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఈ వీడియో అయితే చాలా బాగుండిపోతుంది ఫ్రెండ్స్. ఫుల్గా నవ్వుకున్నాము, ఫుల్గా ఎంజాయ్ చేసాం. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
కూర్చోన్నా ఆ వంటలు సాయం చేయొచ్చు కదా. ఇదిగోండి మనసు ఒక సాయం చేసేస్తున్నారు. పాలుండ్లకైతే వంటలు అయితే ఇగోండి అన్న మళ్ళీ హెల్ప్ వచ్చాడు.
ఏంటి ఇదేటే?
మా పిల్లలు చూడండి, వాళ్ళకి బొమ్మలు ఇస్తే మా పని చేసుకొని ఇస్తున్నారు.
తాగనే ఇంటిగా ఉంటుంది నాకు.
ఈసారి మంచిగా అందరూ హెల్ప్ చేశారండి. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా ఇంకా హెల్ప్ చేయమనేసి కూర్చోబెట్టేసాము. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఇంకా పులిహోర అయితే కలుపుతూ ఉన్నారనమాట. ఇంకా చక్కగా సరదాగా ఈ వినాయక చవితి అయితే చాలా బాగా సరదాగా జరిగిపోయింది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను పులిహోర గురించి అయితే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ఒక రకం ప్రసాదం అయ్యిందండి, శనగలు. అండ్ ఇప్పుడు పులిహోర అవుతుంది. ఉండ్రాలకైతే వాళ్ళు ఉండలు చుడుతూ ఉన్నారు. అండ్ అటుకులు అదే నానబెట్టి వేసుకోవాలన్నమాట. వాళ్ళు ఏం చేస్తున్నారు చూపిస్తాను.
పెద్దోళ్ళ మీద డైలాగ్ వేయకూడదు, శైలి ఉండాలి.
Hi friends, happy Vinayaka Chavithi.
Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఇది రాకాసి, పెద్ద రాకాసి, దీన్ని అమ్మేస్తున్నా ఈరోజు.
అది ఎవరు నీకు పెట్ట? అందరూ ఎవరు పెట్టమని నీకు? అందరూ ఎవరు పెట్టమని నీకు? తుడితే వెళ్ళాడు దానికి ఉండిపోయింది. ఎవరికి పెట్టండి? నాకంటే ముద్ర నా కొడుకుడు.
ఇదిగోండి ఇక్కడ ఉండ్రాల గురించి ఎంతమంది సహాయం చేస్తారో ఈ అన్నకు మాట చూపించాలి మంచిగా. ఏం చేస్తాను వెంచుకా
ఆ ఇంట్లో
ఇవాళ నీకు వందలు.
అన్న ఇంట్లో ఏడు చెప్పొచ్చు నువ్వు?
నేనే అరటి డబ్బులు ఇచ్చేస్తానని చెప్పొచ్చాను.
ఇక్కడ వచ్చేసి ఉండ్రాలకి ఇంతమంది అయితే హెల్ప్ చేస్తున్నారు.
మా ఆవిడే పంపించింది పత్రి ఇయ్యి, కళ్యాణికి ఉసిరి పత్రి ఇయ్యి అని చెప్పి.
ఓకే, నువ్వు అమ్మి ముంచాను అంతే, నీ తప్పేట్లేదు అంతే.
నా తప్పేం లేదు.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి నేను చేసిన ప్రసాదాలు అయితే రెడీ అనమాట. ఫస్ట్ అటుకులు బెల్లము అండ్ వడపప్పు బెల్లము, ఇంకా కొమ్ము శనగల ప్రసాదం, మెయిన్గా పాలుండ్రాలు, పులిహోర, దేవుడు మట్టుగా ప్రస్తుతానికి గారెలేసానండి, ఎందుకంటే టైం అయిపోతుంది కదా అలా అని చెప్పేసి. సో ఇవన్నీ తీసుకుని వెళ్ళాలి. అండ్ పసుపు కుంకుమ కూడా కొత్తదే. అక్షంతలు ఇందులో వేసేసి దీపాలు పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. అక్కడ ఎలా అమర్చారో చూపిస్తాను రండి ఒకసారి. అంత వీడియో తీయడానికి ఈసారి అస్సలు అవ్వట్లేదండి, హడావిడి హడావిడిగా అయిపోతుంది. ఎంత మనం త్వరగా చేద్దామన్నా సరే అస్సలు అవ్వదు. సో కూర్చోపెట్టినప్పుడు కూడా మీకు ఇంకా చూపించలేకపోయామన్నమాట. ఇదంతా మా హస్బెండ్ డెకరేషన్ చేసుకున్నారు. చక్కగా ఇలా కమల పువ్వు మీద ఈ విధంగా వినాయకుడిని అయితే కూర్చోబెట్టామన్నమాట. సో మేమైతే ఈసారి సింపుల్గా ఇలా చిన్న వినాయకుడిని అయితే తీసుకొని వచ్చాము. అండ్ ఇది కూడా మెయిన్ కదండి, అలా అని చెప్పేసి పెట్టుకున్నాం. ఇక దీపం అది అవన్నీ ప్రసాదాలు ఇక్కడ పెట్టేసి దీపం పెట్టుకుంటే కథ చదువుకుంటే ఇంకా పూజ అయితే అయిపోయినట్టే అనమాట. ఇంకా ప్రస్తుతానికి పళ్ళు అయితే పెట్టేసాము, గౌరీ అమ్మని కూర్చోబెట్టేసాము. ఇంకా చాలా ఉందండి, అదంతా కూడా వీడియోలో చూపించలేము కదా అలా అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ గౌరీ అమ్మని పెట్టేసి అక్షంతలు వేయాలి. గరిక కూడా మెయిన్ కదా, ఇవన్నీ కూడా ఇక్కడ డెకరేట్ చేయాలన్నమాట. సో ప్రస్తుతానికి అయితే అవుతూ ఉంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
ఇంకా చేసిన ప్రసాదాలు ఒక్కొక్కటిగా తెచ్చేసి ఇక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. చెప్పాను కదా, ఉండ్రాలు, పులిహోర అండ్ శనగలు, వడపప్పు, అటుకులు అనమాట. ఇంకా 5 రకాలు అయితే పెట్టేశాను. ఇంకా గారెలు.
ఇక్కడ వైషు వచ్చేసి ఇదిగోండి బాబుకైతే రెడీ చేస్తుంది. వాడు ఇంకేదో సైలెంట్గా రెడీ చేయించుకుంటున్నాడు ఫ్రెండ్స్. హెనీ ఏమైంది? రెడీ అవ్వా, వెళ్ళు వైశాఖ రెడీ చేస్తుంది పో, వెళ్ళు.
అండ్ అక్కడ వచ్చేసి అంతా సిద్ధమైపోయింది. ఇంకా దీపం పెట్టేస్తే అయిపోయినట్టుగా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా పూజకు టైం అయిపోతుంది అనేసి ఇంకా వీళ్ళు దీపం అయితే పెట్టేస్తున్నారు. నేనైతే ఇంకా రెడీ అవ్వలేదు. ఇవన్నీ చేసినప్పటికీ టైం అయిపోయింది కాబట్టి వీళ్ళు పూజ దీపం అయితే పెట్టేసి ప్రస్తుతానికి అవుతుంది. ఫైనల్గా పూజ అయితే సింపుల్గా ఈ విధంగా అయితే అయిపోయిందండి. మొక్కండి, మొక్కిస్తే
నువ్వు ఎక్కువసేపు బలపేం చేసినా సరే మనస్ఫూర్తి దేవుడికి దండం పెట్టలేము.
లేండి పాపం ఫ్రెండ్స్ ఆకలేస్తుంది. 11 అయిపోయింది అనమాట, లేట్ అయిపోయింది పూజ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా మోర్యా.
జై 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 మోరియా మోరియా. ఏటెన్స్కా జై బోలే గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గోవింద, గణపతి బప్ప గోవింద కాదు మోరియా. ఫ్రెండ్స్ ఇంకా నేనైతే రెడీ అవ్వలేదు, ఎందుకంటే నా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చాను, అది వస్తుంది అనమాట, దారిలో ఉంది.
పులు కావాలా?
సో ఫస్ట్ పూజ టైంకి అయిపోవాలి కదా అన్నట్లుగా ఇంకా పూజ అయితే టైంకి అయ్యింది. వచ్చాక ఆ తర్వాత ఇంకా రెడీ అవ్వచ్చు అని చెప్పేసి మా పిల్లలు అయితే ఇదిగోండి వైషు వచ్చేసి వీళ్ళిద్దరికి బట్టలు వేసి రెడీ చేసింది అనమాట.
ఒకరికే చెప్పు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
రెండు వాచ్ అందరు
ఈసారి ప్రశాంతంగా చేసాం కాబట్టి నేను రెడీ అవ్వడానికి కూడా టైం లేదు.
వాచ్ ఇక్కడ పెట్టాను.
దేవుడు
వాచ్
ఫోటో దిగుదామని ఆ వాచ్ తీసుకున్నాడు.
అంటే వాచ్ వీడియో ఫోటో తీద్దామంటే వాచ్ ఇచ్చేమంటున్నాడు. సో ఇక వాచ్ వీడియో ఫ్రెండ్స్ చెప్తాను. ఓకే.
ఫ్రెండ్స్ ఇక్కడ పూజ అయిపోయింది. ఇంక ఇక్కడ భోజనం అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. 11 అయిపోయింది కదా. ఉప్పు అయితే తీరాకు సరిపోలేదు, దేవుడు ఉప్పు అయితే అస్సలు సరిపోలేదు ఫ్రెండ్స్.
ఏరాకేడా
అయినా కానీ ఆకలి మీద ఉన్నారు కదా, తినేస్తూ ఉన్నారు. ఇంకా గారెలు అయితే వేయలేదు ఫ్రెండ్స్, ఓన్లీ దేవుడు మట్టుకే వేసాను అనమాట. టైం లేదని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వేసుకుందాం అనేసి.
సరేనా?
ఇంకా ప్రస్తుతానికి వీళ్ళు కొమ్ము శనగలు, పాలుండ్రాలు, పులిహోరతో అయితే కానిచ్చేస్తారు.
ఏలా
ఇంకా గారెలు ఈవినింగ్ వేద్దాము. ఇప్పుడైతే ఇంకా తింటున్నాం. టైం 11:15 అయిపోయింది. ఏవి టేస్ట్ చేయకుండా పూజకు పెడతాం కాబట్టి కొంచెం ఉప్పు అయితే సరిపడలేదు అనమాట. కానీ మాకు టేస్ట్ కావాలి కదా, అందుకు ఉప్పు వేసుకున్నాము.
చేస్తాను.
అది చూడండి ఫ్రెండ్స్, తమ్ముడు అంటే ఆకలి మీద ఉన్నారు. సో ప్రస్తుతానికైతే తింటున్నాం. నేను ఎప్పుడు పప్పు చేయను ఫ్రెండ్స్, నాకు రాదు. అందుకనేసి అయితే వైషు అయితే తీసుకొని వచ్చిందనమాట. మేమైతే పాలుండలు ఇవి చేసుకున్నాము. గారెలేసి అంత టైం లేదు ఫ్రెండ్స్, అందరూ ఆకలి మీద ఉన్నారు.
వీడియో చేస్తున్న వైసే ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇంకా నేనైతే ఇప్పుడు రెడీ అయ్యాను అనమాట, పూజ అంతా అయ్యాక. సో ఇంకా అన్నదానం ఉందన్నమాట, సో అక్కడికైతే వెళ్తున్నాం. అండ్ ఇంకొక దగ్గర పూజ కూడా ఉంది, అక్కడికైతే బయలుదేరాము. సో మేమైతే ఈ విధంగా సింపుల్ గా ఇంట్లో అయితే వినాయకుడిని పెట్టి ఈ విధంగా చేసుకున్నాము. ఇప్పుడైతే మేము బయటకైతే వెళ్ళబోతున్నాం, అక్కడ కూడా వీడియో తీస్తాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తానండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మేమందరం బయలుదేరిపోయాం. అందరూ ఏమని చెప్తారో చెప్పండి.
Happy Vinayaka Chavithi.
అరండి, Happy birthday అట.
Happy Vinayaka Chavithi. Vinayaka Chavithi శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
జై బోలో గణేష్ మహారాజ్ కి. సో ఇంకా మా ఇంట్లో పూజ అయిపోయింది కదా, ఇప్పుడైతే ఇంకా భోజనాలకు అయితే పిలిచారనమాట, అన్నదానంకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంట్లో ప్రసాదం కొంచెం వేసి తినేసి ఇప్పుడైతే బయలుదేరాం. పదండి, దిగండి దిగండి, పదండి ఫ్రెండ్స్. ఇక్కడ వినాయకుడిని చూద్దాం. ఇప్పుడు ఒక ఊరు వచ్చాము.
ఇంట్లో పూజ చేసేసి ప్రసాదాలు తినేసి ఇంకా బయటికి అయితే వచ్చామన్నమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఇంకా అన్నదానానికి రమ్మని చెప్పారు. అంటే వాళ్ళ ఊర్లో చాలా గ్రాండ్గా చేస్తారు అండ్ అదే రోజు దేవుణ్ణి అనిపేస్తారంట. అలా అని చెప్పేసి ఇంకా వెళ్ళామన్నమాట. జనాలు చూడండి అసలు, అండ్ వెరైటీస్ కూడా చాలా వెరైటీస్ పెట్టారండి అసలు. ఒక్కొక్కటి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసి అలా ఫోటో వీడియో అయితే దిగేసాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ అన్న అనమాట ఇన్వైట్ చేసింది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. ఇంకా మేము వెళ్ళామన్నట్లుగా ఇంకా అక్కడ అలా గిఫ్ట్లు అయితే ఇస్తూ ఉన్నారు. చెట్టు, ఇది జామ చెట్టు అనుకుంటాను. ఇంకా గిఫ్ట్లు తీసేసి కార్లో పెట్టేసి ఇంకా భోజనాలకు అయితే కూర్చున్నాం అనమాట. చూడండి అసలు జనాలు అయితే అసలు అంటే ఊరు మొత్తం జనాలందరూ అక్కడే ఉన్నారనమాట. అండ్ వెరైటీస్ కూడా చాలా ఎక్కువ వెరైటీస్ పెట్టారు, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా అంత జనాలను చూసి పిల్లలతో ఎలా తినగలంరా బాబు అనేసి అనుకున్నాము, కానీ తింటూ ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో ఇక్కడ ఈ కర్ణాటకలో మాత్రం ఇవి మెయిన్గా పెడతారండి ఈ పప్పులు అయితే, అండ్ హెల్దీ కూడా కదా. ఇంకా ఒక్కొక్కటిగా పెడుతూ ఉంటే ఒక్కొక్కటిగా తింటూ ఉన్నామండి. ఇంకా ఇక్కడ భోజనాలు చేసేసి ఇంకా ఇక్కడి నుంచి అయితే ఇంటికి అయితే బయలుదేరిపోయాము. అంటే మేము కూడా అదే రోజు దేవుడిని అనిపిస్తున్నాము అలా అని చెప్పేసి ఇంకా త్వరగా బయలుదేరిపోయాము. అండ్ దేవుడిని కూడా ఇంకా ఒంటరిగా అలా వదిలేయకూడదు కదా, ఇంకా త్వరగా వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైము. మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేసేసుకున్నాను. పూజ చేసేసి హారతి ఇచ్చాము. అండ్ ఆ తర్వాత ఇంకా మా వీధిలో ఒక వినాయకుడిని పెట్టారనమాట, అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడ వీడియో అయితే తీయలేదు. సో చాలా సరదాగా అనిపించింది. ఇక్కడ చూడండి, అంటే నేను తెలియకుండా వాళ్ళకి వీడియో తీసాను, ఒకసారి చూడండి.
నేను పాడతాను, మీరు పాడతాను.
ఓకే.
పాడండి.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జగాలు ఎలకన్నే ముల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
పవనది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ఉన్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా జై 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 మోర్యా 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 జై జై జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
ఇంకా మేమే భజన చేసేసుకొని దేవుడికి హారతి ఇచ్చేసి మేము హారతి తీసేసుకొని ఇంకా నిమజ్జనానికి అయితే ఇంకా బయలుదేరామన్నమాట. యాక్చువల్గా ఓన్లీ అబ్బాయిలే వెళ్ళి నిమజ్జనం చేసేద్దాం అనుకున్నారు. ఇంకా సరేలే ఇంట్లోనే ఉంటాం కదా, వెళ్తే సరదాగా ఉంటుందని చెప్పేసి వెళ్ళాము. కానీ అనుకోకుండా ఇంకా డీజే అదంతా పెట్టారు. అంటే డీజే అంటే దేవుడి పాటలతో ఇంకా అలాగా తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేసామన్నమాట. చాలా తృప్తిగా చాలా సాటిస్ఫాక్షన్గా అయిపోయిందనమాట ఈసారి మాత్రం. సో ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది చూడండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
మహారాజ్ की మోర్యా మోర్యా మోర్యా.
నిద్రలో ఉన్నాడండి. వీళ్ళు పెళ్లి కావాలని మొక్కుకుంటారు.
పెళ్లి కాలం ఏదనుకుని
ఎవరికి కావాలి పెళ్లి?
ఎవడన్నా కష్టాన్ని ఎవడన్నా పొందేసుకుంటారా?
కష్టం తెచ్చుకుంటారు.
వద్దు చెప్పు, నీకు పెళ్లి చేసేస్తాం.
వినిపిస్తుంది దేవుడికన్నీ.
నీ చెవిలో చెప్పా.
నువ్వు చెప్పురా.
పదండి
మా గణపయ్య ఇగో మా గణపయ్య.
పదండి, గణపతి బప్ప అనుకుంటారండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై మోర్యా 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 జై జై.
ఇంకా వైషు కూడా మాతో పాటు వచ్చిందనమాట. సో వాళ్ళు ముందే నిమజ్జనం చేసేసారనమాట. ఇంకా అడిగేసరికి ఆల్రెడీ నిమజ్జనం అయిపోయింది అనేసి చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా వైషు కూడా వచ్చిందనమాట పిలిస్తే. ఇంకా ఇక్కడ ఈ విధంగా వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదండి, చక్కగా ఉన్నది కొంతమంది అయినా సరే మంచిగా ఇంకా డ్యాన్సులు చేసుకుంటూ అలాగా తీసుకొని వెళ్ళామన్నమాట. అసలు అనుకోలేదు ఈసారి ఇంత బాగా చేసుకుంటాము అని చెప్పేసి. అంటే సింపుల్గా చిన్న గణపయ్యని తెచ్చేసి ఇంకా నార్మల్గా అలాగా తీసుకెళ్ళి నిమజ్జనం చేసేద్దాం అనుకున్నాం. కానీ ఇంకా ఇంత సరదాగా అవుతుంది అనేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంక ఇక్కడ వినాయకుడిని పెట్టేసి ఇంక ఇక్కడ పూజ దీపం అదంతా కూడా పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఆ తర్వాత ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్ళేసి నిమజ్జనం అయితే చేసేసారు. సో ఇది వచ్చేసి మా ఇంటికి ఒక 1 కిలోమీటరే ఉంటుంది. ఇంకా అలాగే నడుచుకొని అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళినప్పటికీ ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ, నిమజ్జనం చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇదన్నమాట.
మోర్యా! జై!
ఇంక ఇక్కడ వైష్ణవిని కూడా ముంచేద్దామనేసి ఎలాగ తీసుకెళ్తూ ఉన్నారో చూడండి వాళ్ళ మామయ్యలు అయితే. ఇంకా ఫైనల్గా ఇంకా ఎలాగో ఒకలాగా తప్పించుకుంది. ఇంకా చూసారు కదండి, ఈ ఇయర్ అయితే మా వినాయక చవితి ఈ విధంగా జరిగిందండి. సో వీడియో అయితే ఇది నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.